విపత్తుల నిర్వహణలో భాగంగా బుధవారం భోగాపురం మండలం చేపల కంచేరు యూపీ పాఠశాల ఆవరణలో భూకంపంపై మాక్ డ్రిల్ నిర్వహించారు. భూకంపం సంభవించినప్పుడు భవనాల్లో చిక్కుకున్న వారిని రక్షించడానికి ఏ విధంగా కార్యక్రమాలు చేపడతారనే అంశాలను ప్రదర్శించారు. ఎన్డీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో ఆర్ఐ చంద్రశేఖర్ నేతృత్వంలో పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. భూకంపం వచ్చినందున ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ భూకంపంలో చిక్కుకున్న వారిని రక్షించడం, క్షతగాత్రులను ప్రథమ చికిత్స అందించి అత్యవసర వాహనాల్లో ఆసుపత్రికి తరలించడం వంటి కార్యక్రమాలను ప్రయోగాత్మకంగా చేసి చూపించారు. వాటి వివరాలు మీకోసం.
ఆ విక్టిమ్ని వన్ నాట్ ఎయిట్ ద్వారా విజయనగరం ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది మన మాక్ డ్రిల్లో భాగంగా. యా.
గట్టిగా అరవండి, లేదా గట్టి వస్తువుతో ఇంకో గట్టి వస్తువుతో ఐదు సార్లు గట్టిగా కొట్టండి.
నో.
వినండి, వినండి, వినండి. లోపల ఎవరైనా ఉన్నట్లయితే గట్టిగా అరవండి, లేదా ఏదైనా వస్తువుపై వేరే గట్టి వస్తువుతో ఐదు సార్లు గట్టిగా కొట్టండి.